హాయ్ చెల్లెళ్ళు, అందరికీ హ్యాపీ వినాయక చవితి. వినాయక చవితికి ఎంతో స్పెషల్ అయిన బెల్లం పాల తాలికలను ఎలా చేసేయాలో చూసేయండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా మెజర్మెంట్స్ని అయితే ఫాలో అయిపోవాలండి. ఒక లోతుగా ఉన్న గిన్నెని తీసుకొని అందులో గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకొని ఒక చిన్న చిటికెడు బెల్లాన్ని కూడా యాడ్ చేసుకోవాలండి. ఎందుకంటే పాల తాలికలు తీయగా ఉండాలి కదా, చప్పగా ఉంటే బాగుండదు. ఈ బ్యాటర్ అనేది మనం పాల తాలికలు చేసుకోవడానికి అయితే యూజ్ చేస్తామండి. ఇందులో ఒక స్పూన్ కల్లుప్పును కూడా యాడ్ చేసుకుంటున్నాను. బెల్లం అనేది కరిగేంత వరకు మిక్స్ చేసేసుకొని సిమ్లోనే పెట్టుకోవాలండి. ఎందుకంటే తొందరగా ఎగిరిపోతుంది. ఎందుకంటే గ్లాస్ వాటర్ని అయితే యాడ్ చేసుకున్నాం కదా. ఈలోగా ముందుగా చూపించిన ఒక కప్పుతో శనగపప్పును కూడా కడిగేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేసుకోవాలండి. పక్కన పెట్టేసుకున్నాక మేము ఒక లోటాతో బియ్యపిండిని అయితే తీసుకున్నామండి. దాంట్లో పావు వంతు బియ్యపిండిని అయితే ఇందులో వేసేసుకొని మనం పాల తాలికల కోసం మిక్స్ చేసేసుకోవాలి. గడ్డలు అనేది లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఒక 2 నిమిషాల పాటు ఈ విధంగా మిక్స్ చేసేసుకుంటే మన పాల తాలికల బ్యాటర్ అనేది రెడీ అయిపోతుంది. ఈ బ్యాటర్ రెడీ అయిపోయిన తర్వాత పెద్దగా ఒక గిన్నెని తీసేసుకుని అందులో సగానికి వరకు వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలండి. సగం వరకు వాటర్ని యాడ్ చేసుకొని మనం ముందుగా నానబెట్టుకున్న శనగపప్పును కూడా యాడ్ చేసేసుకోవాలి. శనగపప్పుని యాడ్ చేసేసుకొని శనగపప్పు అనేది బాగా మెత్తగా ఉడికిపోయేంత వరకు మూత పెట్టేసుకుని బాగా ఉడకబెట్టేసుకోవాలండి. బాగా ఉడికిపోయేంత వరకు ఉండిచ్చేసి మళ్ళీ ఇందులో ఒక స్పూన్ కల్లుప్పునైతే యాడ్ చేసుకోవాలండి. అలాగే కొబ్బరికాయ కొట్టేసేసి తురుము తీసేసుకోవాలండి. ఈ విధంగా మిక్సీ పట్టేసుకుంటే మెత్తగా వచ్చేస్తుంది. అలాగే బెల్లాన్ని కూడా ఈ విధంగా చెక్కేసుకొని పెట్టేసుకోవాలి. అలాగే యాలక్కాయలు కూడా పొడి చేసి పెట్టుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా పాల తాలికలను అయితే చేసి పెట్టుకోవాలండి. ఎందుకంటే పలచగా చేసుకుంటే బాగుంటుందండి. దొడ్డు దొడ్డుగా అయితే బాగుండదు, పిండి పిండిలా ఉండిపోతుంది. ఈ విధంగా పలచగా చేసేసుకుని అన్నిటిని పాల తాలికలను రెడీ చేసి పెట్టేసుకోవాలండి. పాల తాలికలు చేసుకున్న గిన్నె ఉంది కదండి, అందులో మనం ముందుగా చూపిస్తాం కదా ఒక లోటా బియ్య పిండిని అయితే మొత్తాన్ని వేసేసుకోవాలి. వేసేసుకుని గడ్డలు అనేది లేకుండా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. లమ్స్ లేకుండా బాగా మిక్స్ చేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ఈ బ్యాటరీ మెయిన్ ఇంపార్టెంట్ కదండి మనం పాల తాలికలు చేసుకునేటప్పుడు. సో ఇందులో వాటర్ అంటే ఎంతంటే ఒక లోటాకి 2 లోటాల వాటర్ అయితే పడతాయండి. లోటా బియ్యపిండిని అయితే తీసుకున్నాం కదా, 2 లోటాల వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసేసుకొని ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. లమ్స్ అనేది లేకుండా, లమ్స్ లేకుండా మిక్స్ చేసేసుకొని బ్యాటర్ని రెడీ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టుగా వాటర్ అనేది అడ్జస్ట్ చేసుకుంటూ ఈ విధంగా పెట్టేసుకోవాలండి. ఈలోగా మన శనగపప్పు అయితే ఉడికిపోయిందండి. ఇందులో మళ్ళీ ఒక స్పూను కల్లుప్పునైతే యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసేసుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా పాల తాలికలను కూడా వేసేసుకొని యాడ్ చేసేసుకోవాలి. ఒక్కొక్కటిగా యాడ్ చేసేసుకొని వెంటనే గరిటె పెట్టి అయితే తిప్పకూడదండి, ఎందుకంటే విరిగిపోతాయి కాబట్టి. ఒక 2 మినిట్స్ ఉండిచ్చేసి మనం తురుము పెట్టుకున్న బెల్లాన్ని కూడా మొత్తాన్ని వేసేసుకోవాలండి. మొత్తం బెల్లాన్ని కూడా వేసేసుకుంటే సరిపోతుంది. 2 గడ్డల బెల్లం అయితే సరిపోతుందండి. పాల తాలిక కరెక్ట్గా మెజర్మెంట్స్ అయితే కరెక్ట్గా ఉన్నాయి. అదేవిధంగా కొబ్బరి పొడిని కూడా వేసేసుకుంటున్నాను. పచ్చి కొబ్బరి అండి ఇది, వెండి కొబ్బరి అయితే కాదు.
డైరెక్ట్గా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదండి దోశ బ్యాటర్ లాంటిది. ఈ కన్సిస్టెన్సీ మొత్తాన్ని కూడా మిక్స్ చేసి వేసుకోవాలండి. మిక్స్ చేయకపోతే పిండి అనేది అడుగు ఉండిపోతుంది కదా, సో గడ్డలు గడ్డలు ఏర్పడే అవకాశం ఉంటుంది కాబట్టి బాగా మిక్స్ చేసేసుకొని వేసుకోవాలండి పిండిని. ఈ విధంగా వేసేసుకొని కొంచెం చిక్కబడేంత వరకు ఉండిచ్చేసుకుంటే సరిపోతుందండి. బాగా మిక్స్ చేసేసుకొని ఫైనల్ టచ్ ఏమన్నా ఉందంటే మన యాలకుల పొడి వేస్తే ఫైనల్ టచ్ ఉంటుందండి. మరి టేస్ట్ నెక్స్ట్ లెవెల్ అయితే ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి. వినాయక చవితి నా స్పెషల్ స్వీట్ ఏమైనా ఉందంటే ఇదని చెప్పుకుంటాను. వీడియో నచ్చితే ఉంటాను.